నమస్తే, welcome to our channel. ప్రస్తుతం ఏపీ ప్రజలందరిలో కూడా ఒకటే చర్చ, అసలు వైసీపీ నేతల తీరుని ఏ విధంగా చూడాలి? బెయిల్ వస్తే బెయిల్ కండిషన్స్ను ఉల్లంఘిస్తూ పరారీ అవుతుంటారు. మరి బెయిల్ రాకపోతే మేము ఏం తప్పు చేయలేదు, మాకు బెయిల్ ఇవ్వండి అంటే కింది కోర్టు నుంచి పై కోర్టు వరకు కూడా పిటిషన్స్ దాఖలు చేస్తారు. మరి ఈ నేతల తీరు ఏంటి? మళ్ళీ అధికారంలోకి వచ్చేది మేమే అని చెప్పుకుంటూ ఉంటారు. ఏంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ విధంగా వైసీపీ నేతలు ప్రవర్తిస్తున్నారు అని చెప్పి చాలా మంది చెప్పుకుంటున్నారంట. ఈ అంశాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఈరోజు మనం మార్నింగ్ చూసాం సార్, vallabhaneni vamsi గారు బెయిల్ కండిషన్స్ అన్నింటినీ కూడా వైలేట్ చేస్తూ ఆయన పరారీ అయిపోయారు. Phone switch off. మరి బెయిల్ ఇచ్చేటప్పుడు ఏదైతే అడ్రస్ ఇచ్చారో ఆ అడ్రస్కి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరు లేనటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా చెవిరెడ్డి గారు కూడా నాకు బెయిల్ ఇవ్వండి అంటూ ఆయన కింది కోర్టు నుంచి పై కోర్టు వరకు కూడా వెళ్ళినటువంటి దాఖలాలు, ఆయనకు బెయిల్ రాకూడదు, అసలు ఈ లిక్కర్ స్కామ్లో ఆయన ప్రధాన నిందితుడు అంటూ సిఐడి తరపున న్యాయవాదులందరూ కూడా వాదనలు వినిపించడం, ఇవన్నీ ఒకటైతే ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ వైసీపీ నేతల తీరుని ఏ విధంగా చూడాలి? బెయిల్ వచ్చిన వాళ్ళందరూ కూడా పారిపోవడం, బెయిల్ రాని వాళ్ళు మాకు బెయిల్ కావాలనడం, మేమే అధికారంలోకి వచ్చేదని చెప్పడం, ఏంటి ఈ దుస్థితి ఏపీకి అనేటువంటి పరిణామం అని చెప్పి వాళ్ళు చర్చించుకుంటున్నారండి సార్. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే చంద్రబాబు నాయుడు గారి వ్యూహాన్ని వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. ఇప్పుడు మీరు చెప్పినట్టు కింద స్థాయి కోర్టు నుంచి, జిల్లా స్థాయి నుంచి supreme court దాకా, బెంచీల దాకా, అంటే సింగిల్ మెన్ ఇద్దరు ముగ్గురు ఐదుగురు అట్లా ఉంటారు కదా న్యాయమూర్తులు, వాళ్ళ దాకా వెళ్ళేసి వీళ్ళు పోలీసులు ఏదైతే ఆంధ్ర రాష్ట్ర పోలీసులు వాళ్ళ మీద పెట్టిన అభియోగాలని ఆధారాలతో సహా న్యాయస్థానం ముందు పెడుతున్నారో అవన్నీ చూసిన తర్వాత, ఏమయ్యా ఎన్నాళ్ళు మీరు ఇట్లా తిరుగుతారు, మీ మీద ఇన్ని అభియోగాలు ఉన్నాయి, ముందు మీరు వెళ్ళి సరెండర్ కాండి అని చెప్పని supreme court ద్వారా సరెండర్ కామని చెప్పిన దాకా వీళ్ళు తిరుగుతూనే ఉన్నారు. అంటే వీళ్ళని ఒక్కసారి కనుక అదుపులో తీసుకుంటే వాళ్ళకి ఏ కోర్టు కూడా వాళ్ళకి బెయిల్ ఇచ్చే పరిస్థితి లేకుండా అవకాశం వాళ్ళకే ఇచ్చేస్తుంది. అంటే వీళ్ళు కనుక అరెస్ట్ చేశారనుకో, అయ్యో నన్ను అన్యాయంగా అరెస్ట్ చేశారు, కక్షపూరితంగా చేశారు చూడండి మీరు అని చెప్పని గగ్గోలు పెడతారు, ఓ రకమైన సానుభూతి రావడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పన్నిన వ్యూహంలో రోజు రోజు ఎక్కడ అదుపులో తీసుకుంటారో, ఎక్కడ అరెస్ట్ చేస్తారో అన్న భయంతో నిద్ర లేని రాత్రులు గడిపి మానసికంగా రోజు చచ్చిపోతున్నారు వాళ్ళు. ఇది వాళ్ళు గమనించుకోవట్లా. ఎందుకంటే ఎట్టా వాళ్ళకి అరెస్ట్ తప్పదు, వాళ్ళు ఎక్కడుండా అరెస్ట్ చేస్తారు. సుప్రీం న్యాయస్థానం తిరస్కరించిన తర్వాత ఎట్లా అరెస్ట్ చేస్తారు, వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలు అలాంటివి
అంటే పిన్నెల్లి బ్రదర్స్ లాంటి వాళ్ళే వచ్చి లొంగిపోయారు.
తప్పదు కదా. ఇప్పుడు అతను దొరకలేదుగా, పిన్నెల్లి వెంకటరామరెడ్డి సుప్రీం న్యాయస్థానం చెప్పేంత వరకు కూడా అతను ఎక్కడున్నాడో కూడా రాలేదు కదా. మరి అతను ఎంత జనస్రవంతితో సంబంధం లేకుండా, జనంతో కలవకుండా, బహిరంగ ప్రదేశాల్లో తిరగకుండా ఎక్కడో కలుగులో దాక్కొని జీవితం గడపాల్సినంత కర్మ వాళ్ళకి పట్టించినటువంటి వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఇది నిజంగానే శ్రేణులు కొంచెం ఇబ్బందికరం కావచ్చు తెలుగుదేశం పార్టీ శ్రేణులకి. ఏంటి ఇంకా వాళ్ళు అరెస్ట్ చేయట్లేదు, రఘురామకృష్ణరాజు గారి లాగా లేకపోతే పట్టాభి గారి లాగా వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పని కొంచెం కోపం ఉంటుంది. ఎందుకంటే బాధపడ్డాడు వాళ్ళు కాబట్టి, జైలుకి వెళ్ళిన వాళ్ళు కాబట్టి, ఇవన్నీ అనుభవించిన వాళ్ళు కాబట్టి ఆ బాధలు అనేది వాళ్ళకు ఉంటాయి. కానీ వీళ్ళు ఈరోజు రోజు రోజు చచ్చిపోతానే ఉన్నారు కదా. ఏ వైపు నుంచి పోలీసులు వస్తారు, ఏ వైపు నుంచి తెలుగుదేశం పార్టీ శ్రేణులు వస్తాయో, ఈరోజు ఇక్కడ ఉంటే మా రోజు ఇంకో దగ్గరికి వెళ్తున్నారు, ఆ తర్వాత ఇంకో దగ్గరికి వెళ్తున్నారు, అట్లా మారు వేషాలు వేసుకొని నిజంగా పోలీసులు పట్టుకోవాలి అంటే వాళ్ళ సెల్ ఫోన్లు పట్టుకుంటున్నారు, దొరుకుతున్నాయి, వాళ్ళ కారులు దొరుకుతున్నాయి, వాళ్ళు ఉన్న ప్రదేశాలకు వాళ్ళు పారిపోయిన తర్వాత వెళ్తున్నారు అంటే తెలియకుండా ఉంటాయా? నిస్సందేహంగా వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు మా జోలికి రావట్లేదు, మా గురించి తెలియదు అని చెప్పని. తెలుసు. అరెస్ట్ చేసి న్యాయస్థానం బెయిల్ ఇవ్వండి అనిపించుకోకుండా అరెస్ట్ చేసిన తర్వాత కస్టడీకి పంపించేసి కస్టడీని పొడిగిస్తూ 100 రోజులు 200 రోజులు వాళ్ళు జైల్లో ఉంటే వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుందో, వాళ్ళని అభిమానించే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో, మా దాకా వస్తే మా పరిస్థితి కూడా ఇదే కదా అని చెప్పిన వాళ్ళు గుండెలు జారిపోయి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో చూస్తున్నారు. కాబట్టి ఆ విధంగా చేయటం కోసం మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఈ విధమైన చర్యలు తీసుకోవటం లేదు. రెండోది, ఇబ్బడిముబ్బడిగా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే క్రమంలో రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అదుపు తప్పలేదు అనే అభిప్రాయం పెట్టుబడిదారులకు కూడా కలగాలి కాబట్టి వీళ్ళని ఈ విధంగా వదిలేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు అనుకున్న స్థాయికి మించి పెట్టుబడులు వచ్చినాయి. 20 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఇప్పుడు 50 లక్షల టార్గెట్ పెట్టుకున్నారు. ఈ విధంగా పెట్టుబడులు తీసుకొచ్చేటప్పుడు ఇప్పుడు వచ్చినాయి పెట్టుబడులు, ఇప్పుడు వీళ్ళ మీద దృష్టి పెడతారు ఇకన. అందుకనే నిన్నటిదాకా బయట ఉన్న vallabhaneni vamsi కావచ్చు, రోజు నాకు బెయిల్ కావాలని గోల్ చేస్తున్నటువంటి chevireddy bhaskar reddy పరిస్థితి కావచ్చు, రేపు ఇంకా ఎవరున్నారో వరుస క్రమంలో అందరూ ఉంటారు. ఇప్పుడు దాకా బేరాలు పలికి మీసాలు మెలేసి తొడలు కొట్టిన వాళ్ళందరూ కూడా రేపు పొద్దున ఏం జరిగిద్దో నిస్సందేహంగా చూస్తారు. అందుట్లో ఎలాంటి సందేహం అయితే ఏమి లేదు.
సార్, మీరు చెప్పినట్టుగానే కూటమి ప్రభుత్వం ఎవరిని అరెస్ట్ చేయట్లేదని చెప్పి అటు ప్రజలు ఇటు తెలుగుదేశం తమ్ముళ్ళు కూడా అసంతృప్తితో ఉన్నారు. కానీ వీళ్ళందరూ కూడా మీరు చెప్పినట్టుగానే కింది స్థాయి కోర్టు నుంచి పై స్థాయి కోర్టు వరకు బెయిల్ కండిషన్స్ వేసుకున్నా వాళ్ళకి రానటువంటి పరిస్థితి. అయినా వైసీపీ నేతలు ఇవన్నీ అక్రమ అరెస్టులు, రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది, ఎంతవరకు కరెక్ట్ ఈ విధంగా పోర్ట్రేట్ చేయడం?
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అంటే ఇప్పుడు ఏకైక ప్రతిపక్షం అదే కదా. సంఖ్యాపరంగా ప్రతిపక్ష హోదా లేకపోయినా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి ప్రధాన ప్రతిపక్షం అయితే ysrcp పార్టీయే కదా. ఇప్పుడు వాళ్ళు ప్రజా సమస్యల మీద స్పందించడానికి అవకాశం లేకుండా పోయింది.
వాళ్ళు 3000 ఇస్తే వీళ్ళు 4000 ఇస్తున్నారు. వాళ్ళు 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకుంటే వీళ్ళు చిన్న 20 రోజే మొదలుపెట్టేశారు. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకుంటా ఉంటే వాళ్ళు ఇచ్చిన దానికంటే అధికంగా ఇస్తున్నారు. రైతుల విషయానికి కూడా వచ్చేతలకి 24 గంటలు లేదంటే 48 గంటల్లో వాళ్ళ ధాన్యానికి ఏదైతే కొంటున్నారో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. అన్నీ ముందుకు తీసుకెళ్తానే ఉన్నారు వీళ్ళు. ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉండా కూడా ముందుకెళ్తున్నారు. దేని గురించి మాట్లాడతారు వాళ్ళు? ఇంకా సంక్షేమ పథకాల సూపర్ 6లో 5 అమలు చేశారు, ముందుకెళ్తానే ఉన్నారు, ఆలస్యం అవుతున్నా కూడా. ఇప్పుడు వాళ్ళు దేని గురించి మాట్లాడతారు? ఏమి మాట్లాడే అవకాశం లేదు. ఏదన్నా మాట్లాడితే మీరేం చేశారని వీళ్ళు అడుగుతారు ప్రజలు కూడా. అందుకనే వాళ్ళు దేనికి పిలిపించినా కూడా స్పందన లేకుండా పోతా ఉంది. కాబట్టి ఈ విధంగా వాళ్ళు మాట్లాడితే కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అని చెప్పానంటే, రెండోది వాళ్ళ నాయకుడు నిన్నటిదాకా వాళ్ళ నాయకుడు మిమ్మల్ని అది చేస్తాను ఇది చేస్తానని బెదిరించారు కదా, వాళ్ళ కొంతమంది వాళ్ళ నాయకులు కూడా మాట్లాడారు కదా, మేము అధికారంలోకి వస్తాం అది చేస్తాం ఇది చేస్తామని. మరి ఎందుకు మూతపడిపోతా ఉన్నా ఈ 4 రోజుల నుంచి ఎందుకు మాట్లాడట్లేదు అంటే చర్యలు మొదలు పెట్టారు. నోరు జారితే మన మీద లాడీ జారిద్ది, కాబట్టి మనం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలా. ఇప్పుడు దాకా మనం ఏదో అనుకున్నాం, ఇప్పుడు వాళ్ళ కార్యక్రమం మొదలుపెట్టారు, తాట తీస్తారు అనే అభిప్రాయానికి వచ్చారు కాబట్టి ఈ విధంగా తప్ప రెండో విధంగా మాట్లాడట్లేదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.